హాయ్ అండి, అందరికీ నమస్కారం.
రైట్.
Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు ఒక ఎకరం ఆ, చేను గురించి, ఇది సేల్ వచ్చిందండి. దీని గురించి పూర్తి డీటెయిల్గా చెప్తాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. మీకు ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ ద్వారా మీ ఫస్ట్ మీకే అందుతాయి. ఒక్కొక్కసారి మనకి జాక్పాట్ ప్రాపర్టీస్ కూడా వస్తాయి కనుక మీరైతే సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. Thank you very much. ఇప్పుడు గురించి చెప్తా. ఇది మనము ఇబ్రహీంపట్నం నుంచి కొండపల్లి, కొండపల్లి నుంచి మైలవరం వచ్చిన తర్వాత రామచంద్రాపురం విలేజ్ వస్తుందండి. రామచంద్రాపురం విలేజ్కి ఆనుకొని ఉన్నటువంటి ఒక ఎకరం పొలం మనకి సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి నల్లరేగడి నల్లరేగడి ఏ క్లాస్ పొలం అనమాట. మంచి ల్యాండ్, బ్యూటిఫుల్గా ఉంటుంది. చుట్టూతా ఫెన్సింగ్ ఉంది, చక్క స్క్వేర్ ఉందన్నమాట. ఇదిగో ఇల్లు కూడా ఉన్నాయి చూడండి, ఇటువైపు ఇల్లు కూడా కనిపిస్తున్నాయి. ఇదంతా ఊరు అనమాట. ఈ ఊరికి ఆనుకునే ఉంటుంది. హైవేకి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఊరికి ఆనుకొని ఉన్నటువంటి పొలం. ఇది వచ్చేసి అర్జెంట్ సేల్కి వచ్చింది. దీని ప్రైస్ చెప్తాను. Jackpot property only thirty eight lakhs per ఎకరా, only thirty eight lakhs per ఎకరా. స్పాట్ రిజిస్ట్రేషన్ అయితే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఓకే, ఎందుకంటే థర్టీ ఎయిట్ ల్యాక్స్లో మనకి ఏరియాలో ఎక్కడ ల్యాండ్స్ లేవు. చాలా మంచి ల్యాండ్, అంత పట్టా భూమి, అంత జెన్యున్గా డా డాక్యుమెంట్ ఉన్నాయి, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది ఈరోజు కొనుక్కున్న వాళ్ళకి రేపొద్దున కూడా ఇంకా పెరగడానికి ఛాన్స్ ఉంది. చూడండి, ఇదంతా అదే చూసుకోండి. చక్కగా దారి కూడా చూపిస్తాను నేను, ఇంకొక వీడియోలో దారి కూడా చూపిస్తాను.
ఇదే వీడియోలో చెబుతా.
చూడండి, ఇదే కంటిన్యూగా స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. మీకు దారి ఎక్కడ వరకు ఉందో చూపిస్తాను పద. ఇది దారి అండి. ఇది వచ్చేసి మనకి చేలోకి వచ్చేటటువంటి దారి. చూశారు కదా, చక్కటి కారు వెళ్తుంది. ఒక ఫిఫ్టీ మీటర్స్ వరకే మనకి మట్టి రోడ్డు ఉంటుంది. తర్వాత మళ్ళీ అంతా సిమెంట్ రోడ్డే కనిపిస్తుంది కదా. ఇదంతా ఊరే. ఇది ఇటు వచ్చి చేలోకి వెళ్ళే దారి అనమాట. చాలా బాగుంటుంది, లొకేషన్ వరకు చాలా బాగుంది. స్క్రీన్ మీద కనిపిస్తుంది మా నంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you very much.